Welcome to hybiz. నేను మీ విజయకాంత్ హనుమాదే. ప్రస్తుతం మనం హైటెక్స్లో ఉన్నాం. ఇక్కడ డైరీ ఎక్స్పో జరుగుతుంది. ఇండియన్ డైరీ ఆర్గనైజేషన్లో డైరీ ఎక్స్పో అనేది జరుగుతుంది. ఇక్కడికి చాలామంది ఆర్గనైజర్లు వచ్చారు. డైరీ అని, dodla అని, సో heritage, ఇలా చాలా కంపెనీస్ అనేది ఇక్కడ ఎక్స్పో జరి చేయడం జరిగింది. ఇక్కడికి దీన్ని చేయడం వల్ల రీజన్ ఏంటంటే ఫార్మింగ్ చేసే చాలామందికి వర్కింగ్ అనేది దొరుకుతుంది. సో ప్రోడక్ట్స్ ఎలా వాడాలి, ఎలాంటివి దొరుకుతాయి, సో ప్యాకింగ్ ఏంది, మిషనరీ ఏంది, సో డైరీకి సంబంధించిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. సో ఇక్కడ స్టాల్స్ పెట్టిన వాళ్ళ వా- దగ్గరికి వెళ్ళి ఒకసారి అడుగుదాం, ఎప్పుడు పెట్టారు, ఏంటి, అలా ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి, ఏంటి అనేది తెలుసుకుందాం.
ఈ సంవత్సరము Indian Dairy Association golden jubilee హైదరాబాదులో హైటెక్ సిటీలో జరుగుతుంది. దీంట్లో అన్ని డైరీస్ కూడా పార్టిసిపేట్ అయినాయి. ముఖ్యంగా ఈసారి ఫస్ట్ టైం karimnagardairy కూడా స్టాల్ పెట్టి రైతులకు మనం చేసేటువంటి ఒక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, అదేవిధంగా ఏ విధంగా రైతును ఆర్థికంగా అభివృద్ధి చెందేటందుకు డైరీ దోహదపడుతుంది అనేది చెప్పాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి విజిటర్స్ అందరూ కూడా మా స్టాల్ని విజిట్ చేయడం జరిగింది. మేము కూడా వేరే స్టాల్స్లో పోయి టెక్నికల్ సెషన్లో కూడా మేము అటెండ్ అయినాం. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటువంటి మిషనరీస్, లేటెస్ట్ మిషనరీస్ ఏమున్నాయి, అదేవిధంగా ప్యాకింగ్ మిషన్స్ ఏ విధంగా ఉన్నాయి. ఇవాళ రేపు ఏంటంటే కాంపిటేటివ్ కనుక అట్రాక్టివ్ ప్యాకింగ్ కూడా ఉండాలి. సో అట్రాక్టివ్ ప్యాకింగ్ ఉండేందుకు కూడా వేరే డైరీస్ ఏ విధంగా ముందుకెళ్తున్నాయి, మనం కూడా ఆ విధంగా మనం ఏ విధంగా అయితే వాళ్ళు ఫాలో అవుతున్నారో మనం కూడా దానికంటే కొంచెం మెరుగైన పద్ధతులతోని పోయి మరి మార్కెట్లో మన షేర్ పెంచుకునేందుకు మేము ప్రయత్నం చేస్తున్నాం. karimnagardairy గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చిన్న డైరీగా ఉన్నటువంటిది ఇప్పుడు రెండు లక్షల లీటర్ల వరకు మేము తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లో కూడా అరవై వేల వరకు మా సేల్స్ ఉన్నాయి. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లేందుకు మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. ఇది ఒక మంచి అవకాశము, ఎందుకంటే టెక్నాలజీ పరంగా కావచ్చు, ప్యాకింగ్ పరంగా కావచ్చు, మంచి నాలెడ్జ్తోని మనం ప్రొడక్షన్ ఏ విధంగా అయితే చేసినప్పుడు ప్రొడక్షన్ రేటుని ఏ విధంగా తగ్గించుకోవాలి, కన్జ్యూమర్స్కి ఏ విధంగా రీజనబుల్ ప్రైస్ ఇచ్చేటందుకు ఇటువంటి ఒక Indian Dairy Association golden jubilee ఒక మంచి అవకాశం వచ్చింది. దానికి మరి తెలంగాణ చాప్టర్కు నేను చైర్మన్గా ఉండుడు కూడా నేను కూడా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మనకు ఒక అవకాశం వచ్చింది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజల లోపలకు మరి కరీంనగర్ డైరీని తీసుకెళ్లేందుకు మా వంతుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. మేము ఫ్రాంచైజ్ సిస్టమ్ మేము రెండు మూడు సిస్టమ్స్ పెట్టాము. One point five two five lakhs, four lakhs, six ల్యాక్స్తోని different schemes వాళ్ళ డిపాజిట్ని బట్టి మనం ఏమేమి వాళ్ళకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంగా కూడా స్కీమ్స్ పెట్టాం. ఆ విధంగా హైదరాబాద్లో కూడా మేము దాదాపు ఒక ముప్పై ఐదు నలభై ఫ్రాంచైజ్ కూడా ఇచ్చినాం. ఇంకా కూడా ఇచ్చేందుకు మరి మేము ముందుకున్నాం. ఫోర్ ల్యాక్స్ కూడా కొంతమంది చేస్తున్నారు. ఈవెన్ మెదక్ కానీ, సంగారెడ్డి కానీ, నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ ఇటువంటి ప్లేసెస్లో కూడా మేము దీన్ని ముందుకు తీసుకెళ్ళేందుకు ప్రయత్నం చేస్తాం తప్పనిసరి. ఎందుకంటే వాళ్ళకు వన్ ఇయర్ వరకు మేము సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే పెట్టంగానే వాళ్ళకు ఇమీడియట్గా సేల్స్ పెరిగాయి, వాళ్ళకి ప్రాఫిట్స్ రావు కనుక వాళ్ళు సర్వే అయ్యేటందుకే మేము స్కీమ్ పెట్టాం. సో వాళ్ళకు రెంట్ సపోర్ట్ చేసుడు కానీ, తర్వాత ఎక్విప్మెంట్స్ మేము అంటే ఫ్రిడ్జెస్ కానీ వాటి ఇచ్చేటందుకు కూడా మరి దాని మీద సబ్సిడీ ద్వారా కూడా ఇచ్చేటందుకు ప్రయత్నం చేసి వన్ ఇయర్ లోపల వాళ్ళు వయబుల్ వచ్చేందుకు మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. వయబుల్ రాగానే మరి మాకున్నటువంటి స్కీమ్స్ కొన్ని విడ్రా చేసి ఇంకా కొంత వేరే రకంగా సపోర్ట్ చేయాలనేది కూడా ఆలోచించేస్తాం. అంటే మీరు డిపెండ్స్ అపాన్ సేల్స్ బట్టి ఉంటుంది. మినిమంగానే అయితే మినిమం అయితే ఒక five thousand to ten thousand వచ్చేందుకు మేము ప్రయత్నం చేస్తున్నాం. కొంత సేల్స్ పెంచుకుంటే వాళ్ళు ఎంత పెంచుకుంటే అంత వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది. మన కరీంనగర్ డైరీలో దాదాపు ఇరవై ఐదు రకాల స్వీట్స్ మేము చేస్తున్నాం. గీ, తర్వాత బటర్ మిల్క్, ఇవి కాకుండా గీ కానీ బటర్ మిల్క్ కానీ, తర్వాత ఫ్లేవర్డ్ మిల్క్ కానీ, ఇటువంటి బటర్ మిల్క్, ఫ్లేవర్డ్ మిల్క్, దానిలో కూడా jeera butter milk, spiced butter milk, ఆ విధంగా రకరకాలైనటువంటి సమ్మర్ సీజన్ కనుక కంపల్సరీ వే డ్రింక్ కూడా మేము తయారు చేస్తున్నాం. ఫ్లేవర్డ్ మిల్క్స్ ఉన్నాయి, డిఫరెంట్ వేరియంట్స్, ఇవన్నీ కూడా స్వీట్ రకాలకు కాకుండా ఇవి అడిషనల్గా కూడా మేము తయారు చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకు కూడా నాలెడ్జ్ వస్తాయి, వేరే డైరీస్ ఏ విధంగా చేస్తుండ్రు, వాళ్ళ ప్యాకింగ్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా మార్కెటింగ్ చేస్తున్నారు, మనం కూడా మన మన ఆ నాలెడ్జ్తోని మనం ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పి మనం చేసేందుకు ఇది ఒకటి మంచి అవకాశం.
Hi, uh, my name is Ritvik Reddy. So I've married uh, Dodla Dairy C E O's uh, daughter. My wife's name is Mahita. So today we have come to uh, the expo and we have seen various stalls and all. So we're really uh, delighted uh, to see Dodla Dairy doing amazing in the business. And at the same time, we're just uh, venturing out in different stalls, looking at Amul, Jersey and trying different products. And it really feels uh, exciting to be part of uh, this journey. Handing over the mic to my wife, Mahita.
Hi, um, it's really nice to see a lot of new and innovative products come out and uh, put up stalls here. So we are us- usually used to seeing the traditional milk and milk products. After coming here, I feel like I've come across so many different um, new products and sections of products that um, it's quite a nice uh, experience to learn about what all is out there available in the dairy industry. I feel like there's always room for new um, segments in the dairy industry, not just the uh, traditional milk segment. So always uh, look out for something new and exciting to venture into, as it's a lot less competitive and more easier to uh, gain entrance into such a competitive market.
Uh, this is Justin, I D A Indian Dairy Association prominent member from Tamil Nadu chapter. And uh, here we are uh, organizing fiftieth D S C, D I C, Dairy Industry Conference of uh, theme Innovation and Entrepreneurship, Indian Dairy Innovation and Entrepreneurship. So now we have got, uh, this is the third day, and we have got a lot of sessions, technical sessions, uh, in what way dairy industry can be, uh, innovation can be taken into force for profitability in the dairy industry. India is number one in the world in dairy milk production, and this conference paves way to learn a lot about profitability and entrepreneurship. Yeah, it's, uh, it's great, uh, to participate in this session, and, uh, we are all, uh, thankful to the organizers of I D A Indian Dairy Association, uh, the office bearers and, uh, delegates who attended. A lot of V I Ps have come. Thank you all.